ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం, జంగారెడ్డిగూడెం మండలం, బుట్టాయిగూడెం మండలం జిలిగిమిల్లి గ్రామాల్లో వరద ముప్పుకు గురైన బాధితులను పరామర్శించిన జిల్లా కలెక్టర్ కె.వెట్రి సెల్వి, ఎస్పీ కొమ్మి ప్రతాప్ శివకిషోర్ వారు బాధితులను పరామర్శించి మేమున్నామని భరోసా కల్పించారు. ప్రజలను, ముఖ్యంగా గర్భిణీలు, చిన్నపిల్లలు, వృద్ధులను అత్యవసరంగా వరద సహాయ కేంద్రాలకు తరలించాలని జిల్లా కలెక్టర్ అధికారులను ఆదేశించారు. వరద సహాయ కేంద్రాల్లో బాధితులకు వసతి, భోజన సదుపాయాలు కల్పించాలని అధికారులను కలెక్టర్ ఆదేశించారు. కారు వెళ్లలేని మారుమూల ప్రాంతాలకు బైక్ మీద ప్రయాణించి బాధితుల సమస్యలను తెలుసుకుని వరద సహాయక కేంద్రాలకు రావాల్సిందిగా కలెక్టర్ విజ్ఞప్తి చేశారు. ఆకస్మిక వరదల కారణంగా ప్రమాదాలు జరగవచ్చని, అందరూ తప్పనిసరిగా వరద సహాయక కేంద్రాలకు రావాలని తెలియజేశారు. వరదల సమయంలో సహాయక కేంద్రాలే సురక్షితమని ఆమె పేర్కొన్నారు. అనంతరం పెదవాగు బ్రిడ్జిపై గండిపడిన ప్రాంతాన్ని కలెక్టర్ అధికారులతో కలిసి పరిశీలించారు. తక్షణమే అవసరమైన చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ శాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు. వరద నీటిని విడుదల చేసే సమయంలో లోతట్టు ప్రాంతాలు మునిగిపోయే ప్రమాదం ఉన్నందున నీరు విడుదల చేసే సమయానికి కనీసం 12 గంటల ముందుగా తెలియజేసినట్లయితే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు వీలుంటుందని, ఇక నుండి ఈ దిశగా చర్యలు తీసుకోవాలని తెలంగాణ ఇరిగేషన్ అధికారులకు కలెక్టర్ సూచించారు. కలెక్టర్ వెంట ఏలూరు జిల్లా joint collector B Lavanyaveni, Jangareddygudem division అధికారి K Addaiah, APEPDCL SE Salman Raju, DPO T Srinivasa Vishwanath, tahsildar, DSP తదితరులు ఉన్నారు.
అక్కడ అందరూ ఇట్లా అన్ని
ఒక్కసారి ఇక్కడికి రమ్మంటారు సార్ మేడం.
బ్రిడ్జ్ క్రాస్ చేసి వచ్చాను. బ్రిడ్జ్కి ఇంత, దానికంటే బ్రిడ్జ్ కంటే ఇంత ఎక్కువ వాటర్.
మేడం, బ్రిడ్జ్ ఓవర్ఫ్లో అయింది.
ఓవర్ఫ్లో.
అవును, అదే. అచ్చా, ఓకే, ఓకే.
ఇప్పుడు మన దారిలో వచ్చేటప్పుడు మొత్తం వాటర్ అయిపోయింది కదా, అవి పక్క అయింది.
సో ఇప్పుడు వీళ్ళకి ఎట్లయినా ఈ ఇల్లు డ్యామేజ్ అయింది కాబట్టి వీళ్ళ స్కోప్ లేదు rehabilitation. So let us shift them to relief places. వెళ్ళిపోండి, మీకు కావాల్సిన ఫెసిలిటీ అక్కడ మొదలు పెడతాము. ఇప్పటికీ తినపక్షానికి వంట అంతా చేసి పెట్టారు కదా వీళ్ళకి?
చేసాం మేడం.
అదే చెప్తున్నాను, ఆయన చెప్పింది అర్థమైంది. పర్మనెంట్ సొల్యూషన్ మీకు
ఇదే ఉంటుంది మాకు, పదే పదే రిపీట్ అవుతుంది కదా, దానికంటే
ఇల్లు కట్టుకుంటున్నారు మేడం, కొద్దిగా కూడేసి.
కానీ మీరు ఇక్కడ పక్కా బిల్డింగ్ కడితే కూడా పోతున్నాయి కదా.
పోతాయి. పక్క బిల్డింగ్ కూడా మీరు కొంచెం చూస్తే చిచ్చుడు మంగమ్మని వాళ్ళిద్దరు ముగ్గురు ఇద్దరు రాములని కొట్టుకుపోయినాయి మేడం.
సో ఈ లొకేషన్ మనకు సేఫ్ కాదు. పక్కా హౌసెస్ కడితే కూడా ఏమి ఉపయోగం లేదు కాబట్టి మనం మళ్ళీ రీహాబిలిటేట్ చేసి వేరే లొకేషన్ మీకు చూపిస్తాం.
మెరక ప్రాంతంలో ఉంచాలి మేడం, వీళ్ళని కాలనీలు ఇచ్చి, ఇల్లు ఇచ్చి కొంచెం.
అర్థమైంది, అర్థమైంది.
చూపిస్తారు మేడం, చూపిస్తారు.
పర్మనెంట్ సొల్యూషన్ చేస్తామంటున్నారు. ఇప్పుడు మాత్రం ఏం చేస్తారంటే, ఈ వాగు కొన్నిసార్లు ఏమవుతుంది, ఫ్లడ్ పెరుగుతుంది, వెంటనే తగ్గుతుంది. తగ్గిందని చెప్పి వెంటనే మీరు కింద ప్రాంతాలకు వచ్చేయొద్దు. ఎందుకంటే ఫ్లాష్ ఫ్లడ్స్ అని ఇప్పుడు సడన్గా ఎక్కువ వర్షాలు పడిపోయి సడన్గా పెరిగిపోతుంది. నిన్న చూసారు కదా, ఒకేసారి పెరిగి వచ్చేసింది. అట్లాంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి మీరు కొంచెం వర్షాలు ఇవన్నీ బాగా తగ్గేంత వరకు మేడం చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ ఉండండి. ఎక్కడెక్కడ మీకు ఏమేమి అవసరం ఉన్నాయో అవి రెవెన్యూ డిపార్ట్మెంట్ సైడ్ అయినా మనం ఐడెంటిఫై చేస్తాం.
ఇక్కడ వచ్చే పొజిషన్ ఏంటంటే వాటర్ లేవు మేడం. మెయిన్ ఏంటంటే కరెంట్ లేదు, వాటర్ లేదు, పాములు, తేళ్ళు, జర్లు, వాటి కోసం బాగా ఇబ్బంది.
అమ్మ, ఈ ప్రాబ్లం కోసమే మిమ్మల్ని సచివాలయంలో పెట్టి మీకు కావాల్సిన భోజనాలు అక్కడ పెడతాం చెప్తున్నాము. మీరు ఇక్కడికి ఒక 10 రోజులకు ఉండొద్దు. మనకు అక్కడ డ్యామ్లు లీక్ అవుతున్నాయి కాబట్టి, ఈ వర్షం కాదు, మీకు డ్యామ్ వాటర్ మీకు అఫెక్ట్ అవుతుంది కాబట్టి మీకు కావాల్సిన ఇక్కడ ఉండే ఏ పొరులు, ఏ ఐటమ్ కావాలో అది తీసుకొని మీరు అక్కడ సచివాలయంలోనే ఉండండి. మేము చెప్పడం వరకు మీకు ఏ కావాలో అవన్నీ మేము సచివాలయంలో ఇస్తాం, ఓకేనా? మళ్ళీ మీరు కింద రావద్దు, మీరు అక్కడికి సచివాలయం దగ్గరనే ఉండండి. అదే సచివాలయం సేఫే కదమ్మా?
సేఫ్, సేఫ్.
అక్కడికి మీకు కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఇవ్వండి. మీరు రిలీఫ్ పాయింట్ స్టార్ట్ చేయాలి కదా.
కొన్ని రోజులే పాప, కొన్ని రోజులేనమ్మా. మరి వర్షం తగ్గితే
మీకు ఈ ఇల్లులో ఏమేమి కావాలో అవన్నీ తీసుకుని ఇక్కడ వెళ్ళిపోండి. ఏమా, పాపాలు, పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నాయి, మళ్ళీ మెడికల్ ఫెసిలిటీ కావాలి.
ఏరియా అల్లూరు.
హౌస్ హోల్డ్ ఎంతమంది?
80 వరకు ఉంటాయి.
80 ఉన్నారు. మనుషులు ఎంతమంది?
150.
Where is your VRO?
VRO గారు.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా?
43 కుటుంబాలు మేడం ఇక్కడ. 150 మంది అండి.
150 మంది. మీరు అంతా సచివాలయంలో పడతారా? ఎక్కడెక్కడ పడతారు?
ఆర్బీకే కూడా ఉంది కదా.
ఇంకా వాళ్ళ కొండ పైన అలా వెళ్ళకూడదు, అయిపోయింది ఛాన్స్ అయిపోయింది.
ఆర్బీకే సచివాలయం రెండు సరిపోతాయి.
మీరు ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు? ఇక్కడే సచివాలయానికి వెళ్ళకూడదు కదా, వంట చేస్తాం. ఇక్కడ ఉంటుంది, చిన్నపిల్లలు ఉన్నారు కదా. ఏంటి అక్కడ ఏమైనా ఇబ్బంది ఉన్నాయా సచివాలయంలో?
ఏదైనా ఉంటే చెప్పండి అమ్మా. మన కలెక్టరమ్మ గారు వచ్చారు, మిమ్మల్ని కలవడానికే వచ్చారు.
ఇక్కడ ప్రెగ్నెంట్ లేడీస్ ఇలా మీ అందరికీ మాకంటే ఎక్కువ తెలుసు. ఇంకా యాక్చువల్ వర్షం రాలేదు మనకు. ఇప్పటికి ఇల్లు అంతా పోయింది కాబట్టి మీరు అక్కడ రిలీఫ్ ప్లేసెస్ లో ఉండండి. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ మన ఆర్డీఓ గారు ఏర్పాటు చేస్తారు, తహసీల్దార్ గారు చేస్తారు. మీకు పర్మనెంట్ సొల్యూషన్ ఈ వర్షం అయినాక మళ్ళీ ఒకసారి వస్తాం, అప్పుడు కూర్చొని మాట్లాడతాము. మీరు అప్పటికి పర్మనెంట్ సొల్యూషన్ ఇవ్వాలి కాబట్టి మేము ఇప్పుడు ఇక్కడ నుంచి పోమని ఏమి అనుకోవద్దు. మనకు ఫస్ట్ లైఫ్ సేవ్ చేసుకోవాలి. మీ అందరూ మాకు చాలా ఇంపార్టెంట్. చిన్నపిల్లలు ఎక్కువ ఉన్నారు ఇక్కడికి, మీరు అక్కడికి వెళ్ళిపోండి. మళ్ళీ తగ్గింది మళ్ళీ రిటర్న్ వస్తామంటే ఎట్లయినా మీకు ఇల్లు లేవు. సో మీ ఇంట్లో ఇంపార్టెంట్ ఐటమ్స్ ఏమున్నాయో అవన్నీ తీసుకొని మీరు రిలీఫ్ ప్లేసెస్కి వెళ్ళిపోండి. చిన్న పిల్లలు ఉన్నారు ఇక్కడ?
సార్, ఒక్కసారి మేడం గారు ఇక్కడికి రమ్మంటున్నారు సార్ అర్జెంట్గా.
ఎక్కడ ఉంటున్నారు?
అటుపక్క మేడం గారు.
ఈ 40 ఇంట్లో ఎవరు లేదా? మరీ చిన్న పిల్లలు ఉన్నారు, తీసుకెళ్ళండి ఇక్కడ. మీరే అక్కడే ఉండాలి. మేము చెప్పినా కూడా మళ్ళీ వెనక్కి రాకూడదు. మీకు కావాల్సిన ఐటమ్లు తీసుకొని సచివాలయంలో ఉండిపోండి. ఏమా దేవి, వీళ్ళందరూ ఖర్చు
పక్క హౌసెస్ కూడా పడిపోయింది.
ఉంటది. మీరు అక్కడ ఉండాలి, మళ్ళీ ఇక్కడ తిరిగి మాకు ఏం ఫెసిలిటీ ఇవ్వలేదు చెప్పకూడదు, ఓకేనా? మీ అందరూ మీకు కావాల్సిన ఐటమ్ తీసుకొని వెళ్ళిపోండి.
వచ్చి వాళ్ళకి ఇల్లు కలిసి తీసుకుంటున్నారు మేడం అట్లా.
అర్థమైంది కదా?
ఈ ఏరియా పేరు?
అలా చూపించి పైకి లాది పైకి పైకి పైకి.